మానవ శరీరంలో A, B, AB, O positive, నెగిటివ్తో సహా 8 రకాల బ్లడ్ గ్రూపులు ఉంటాయి అని మనందరికీ తెలుసు. కానీ మనకు తెలియని blood Group ఒకటి ఉంది. ప్రపంచ జనాభా 8 బిలియన్లలో కేవలం 45 మంది మాత్రమే blood Group కనిపిస్తుంది. దీని పేరు RH null blood group. ఇది చాలా అరుదైనది. అందుకే దీన్ని గోల్డెన్ blood Group అంటారు. అయితే ఈ blood Group వారు ఎవరికైనా రక్తాన్ని డొనేట్ చేయవచ్చు. కానీ RH null గ్రూప్లో ఉన్న వ్యక్తులు మాత్రం అదే గ్రూపుకు చెందిన వ్యక్తుల నుంచి స్వీకరించాలి. అయితే ఈ గ్రూప్లో కేవలం 45 మందిలో 9 మంది మాత్రమే బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. అందుకే ఇది చాలా ఖరీదైంది. దీన్ని మొదటగా 1960లో కనుగొనబడింది. ఈ బ్లడ్ గ్రూప్లో ఉన్న వ్యక్తులు అమెరికా, కొలంబియా, బ్రెజిల్, జపాన్లో మాత్రమే కనిపిస్తారు. అందుకే ఇది వెరీ స్పెషల్.